Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈరోజు మనకు ఇన్ని ఎకరాల రైతులకు రైతు బంధు సాయం కింద 60,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఎవరికి జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేస్తూ వస్తుంది రైతు బంధు అనే పథకం ద్వారా. ఇక రైతు బంధు ద్వారా మనకు ప్రతిరోజు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. గతంలో చూసుకుంటే రైతు బంధు పథకం ద్వారా రోజుకు 10,000 మందికి మాత్రమే డబ్బులు అనేది జమ చేసేవారు. ఇప్పుడు తాజాగా మనకు రోజుకు 30,000 మంది వరకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతు బంధు సాయం అందింది కేవలం 40% మంది రైతులకు మాత్రమే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉంటే సీఎం గారు అయితే కీలక నిర్ణయం తీసుకుని ఎక్కువ మందికి అంటే 10,000 మందికి కాకుండా మనకు 20 లేదా 30,000 మందికి డబ్బులు జమ చేయండి ప్రతిరోజు కూడా. ఈ నెలాఖరులోపు రైతు బంధు పంపిణీ పూర్తిగా జమ కావాలని కూడా మనకు అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక దీనికి అనుగుణంగానే అధికారులు అయితే ఏర్పాట్లు అయితే చేశారు. ఇక నిన్నటి నుంచి కూడా రోజుకు 10,000 మందికి కాకుండా 30,000 మందికి అయితే రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 13 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయిందని, ఈరోజు 14 ఎకరాల వరకు డబ్బులు జమ చేస్తున్నామని, దాదాపు 60,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రైతు బంధుకి సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.